విద్య రెండు రకాలు. ధర్మాన్ని సాధించేది, అర్థాన్ని సాధించేది ఒక రకమైతే, రెండవ రకము ధర్మాన్ని ఉపయోగించేది, అర్థాన్ని ఉపయోగించేది. ధర్మాన్ని అర్థాన్ని సాధించేది సాధించడానికే పనికొస్తుంది. ధర్మాన్ని అర్థాన్ని ఉపయోగించేది అది మనకు కామాన్ని మోక్షాన్ని ఇస్తుంది. సంపాదించిన దాన్ని ఉపయోగించడం, ధర్మాన్ని ఉపయోగిస్తే మోక్షం లభిస్తుంది, అర్థాన్ని ఉపయోగిస్తే భౌతిక సుఖాలు లభిస్తాయి. ధర్మజ్ఞానము అర్థజ్ఞానము ఉంటే సరిపోదు, కామజ్ఞానము మోక్ష జ్ఞానం ఉండాలి. ఈ కామజ్ఞానము మోక్ష జ్ఞానము ధర్మాన్ని డబ్బును ఉపయోగించడం తెలిస్తే అవి లభిస్తాయి. కనుక ధర్మాన్ని మాత్రమే తెలుసుకుంటే సరిపోదు, ధర్మాన్ని ఉపయోగించుకోవడం కోసం కూడా మనం జ్ఞానాన్ని పొందాలి. అర్థాన్ని సంపాదిస్తేనే సరిపోదు, అర్థాన్ని ఉపయోగించి భౌతిక సుఖాలు పొందడం కోసం కూడా జ్ఞానాన్ని పొందాలి. మనం ధర్మాన్ని ఉపయోగించే జ్ఞానము, అర్థాన్ని ఉపయోగించే జ్ఞానం కూడా పొందాలి. ఈ పొందడానికి మనము చరిత్రలు చదవాలి, మహాపురుషులను గమనించాలి. అంతేకాకుండా మన మేధస్సును ఉపయోగించాలి. మేధస్సును ఉపయోగించకుండా ధర్మము అర్థము మనము వినియోగించలేము. వాటిని వినియోగించి భౌతిక సుఖాలు ఆధ్యాత్మిక సుఖాలు పొందలేము. కనుక పొందే జ్ఞానంతో పాటు వాటిని ఉపయోగించే జ్ఞానాన్ని కూడా మనం పొందాలి. ఉపయోగించే జ్ఞానాన్ని పొందుతూ మన మేధస్సును ఉపయోగిస్తేనే మనకు ఆ ఉపయోగం చక్కగా అర్థమవుతుంది. కేవలం చదవడం ద్వారా మనము సుఖాన్ని మోక్షాన్ని పొందలేము. వాటిని తెలుసుకొని వాటిని ఉపయోగించే జ్ఞానాన్ని కూడా తెలుసుకొని మన మేధస్సును ఉపయోగించి వాటిని ఉపయోగిస్తే అప్పుడు కానీ మనకు భౌతిక సుఖాలు ఆధ్యాత్మిక సుఖాలు లభించవు. కనుక జ్ఞానాన్ని ఉపయోగించడం కూడా నేర్చుకోవాలి, డబ్బును ఉపయోగించడం కూడా నేర్చుకోవాలి.
డబ్బుని ఎలా ఉపయోగిస్తే అది మనకు సుఖాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఎలా ఉపయోగిస్తే అది మోక్షాన్ని ఇస్తుంది అనేది ఆ విద్యను కూడా మనం పొందాలి. ఆ విద్యను కేవలం బయట నుంచి పొందరాదు, మనం స్వయంగా కూడా కృషి చేయాలి. మన మేధస్సు ద్వారా ధ్యానం చేస్తూ సమాధి స్థితిని పొందినప్పుడే వాటిని ఎలా ఉపయోగించాలనేది బాగా అర్థమవుతుంది. అందుకోసమే యోగ సాధన కావాలి. మన మేధస్సును పెంచుకునే పనులు చేయాలి, బుద్ధిని పెంచుకునే పనులు చేయాలి. బుద్ధిని పెంచుకుంటేనే మనకు ధర్మాన్ని కానీ, జ్ఞానాన్ని కానీ, అర్థాన్ని కానీ ఉపయోగించే శక్తి లభిస్తుంది. కనుక బుద్ధిని పెంచుకోవాలి. బుద్ధిని పెంచుకోవడం కోసము మనము జ్ఞానాన్ని ఇంకా ఇంకా పొందుతూనే ఉండాలి. నేతి నేతి, నా ఇతి నా ఇతి, ఇది సరిపోదు, ఇది సరిపోదు అంటూ జ్ఞానాన్ని తెలుసుకుంటూనే ఉండాలి. చాలామంది అంటుంటారు, జ్ఞానము తెలుసు వాళ్ళకు, ధర్మం తెలుసు, ఎందుకు అలా ఉన్నారంటే, జ్ఞానం తెలిస్తే సరిపోదు, జ్ఞానాన్ని ఉపయోగించే తెలివి కావాలి. ధర్మం తెలిస్తే సరిపోదు, ధర్మాన్ని ఉపయోగించే తెలివి కావాలి. డబ్బు ఉంటే సరిపోదు, డబ్బును ఉపయోగించే తెలివి కావాలి. ఆ తెలివి అనేది మనము బయటి నుంచి పొందొచ్చు, అంతర్గతంగా కూడా మనం సాధన చేయాలి. బయట నుంచి ఎంత పొందినా అంతర్గత సాధన చేయకుండా మన బుద్ధి వికసించదు. బుద్ధి వికసించకుంటే పదార్థాలను ఉపయోగించే శక్తి రాదు.